కూడా నా హృదయపూర్వకమైన వందనాలండి. నేనైతే పైన అసలు ప్రేయర్ రూమ్ కట్టుకోవాలని ఆశ. ఇది కట్టి దగ్గర దగ్గర 30 సంవత్సరాలు అయిపోద్ది. 30 సంవత్సరాల ప్రార్థన, ఒక రోజు రెండు రోజులు కాదండి, ప్రతిరోజు ప్రేయర్లో నాకు ప్రార్థన రూమ్ ఈ ప్రభు అని ప్రార్థన చేసుకునేదాన్ని. ఎటువంటి డిస్టర్బెన్స్లు ఉండవు, అందులోకి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకోవాలని. అయితే ఒకసారి నాకు డ్వాక్రా లోన్ వచ్చింది, 1,00,000 రూపాయలు. నేను కేవలం రూమ్ కోసమనే పక్కన పెట్టుకున్నాను. అప్పుడు మన చర్చి కడుతున్నారు. ఈయన అనౌన్స్ చేశారు ఏమనంటే, దారబంధం పెట్టాలి, పెద్ద గుమ్మం పెట్టాలా, ఎవరైనా 1,00,000 రూపాయలు స్పాన్సర్ చేసి వాళ్ళు ఉంటే ఇవ్వండి అని చెప్పారు. ఈయన చర్చిలో చెప్పారు మా వారు. అప్పుడు నాకు వెంటనే అది నేనే ఎందుకు ఇవ్వకూడదు అనిపించింది నాకు. సరే ప్రార్థన రూమ్ కదా ఉంచుకున్నాను అనిపించింది. సరే ప్రార్థన రూమ్ దేవుడే చూసుకుంటాడులే, ఇది ముఖ్యమే కదా. నేను వెంటనే ఏమంటే నేను ఇస్తాను, అదే నేను దాచుకున్నాను కదా ఇస్తానని చెప్పాను. సరే ఓకే అన్నారు. నువ్వేదో ప్రేయర్ రూమ్ అన్నావు కదా అన్నారు. ఏం పర్వాలేదులే అన్నాను, దేవుడు ఇస్తాడు అన్నానండి. అప్పుడు అలా ఇవ్వడం జరిగింది. దేవుని మహాకృప. నేను ఒక్క రూమే అడిగాను, కానీ రేకులతో ఒక రూము అంతే తప్ప నేనేమి ఇంత బిల్డింగ్ అడగలేదు. కానీ ఇది దేవుని కృప. డబ్బులు ఉండకపోతే స్టార్ట్ చేయలేదు, అనుకోకుండా స్టార్ట్ చేయడం జరిగిందండి. డబ్బులు అయ్యే సమకూరుతుంది. 1 లక్ష ఇచ్చినందుకు దేవుడు 10-12 లక్షలతోటి ఇంత మంచి ఇల్లు ఇచ్చాడు. అందు దేవుని నామానికి వందనాలండి. అంటే నేను దేవునికి ఇచ్చింది చెప్పాలని కాదు, ఆయన అంత మేలు చేస్తాడు మన విషయంలో మనం దేవునికి ఇస్తే అని సాక్ష్యం చెప్పాలని ఉద్దేశంతో చెప్పానండి. మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. మేము దేవుని కొరకే జీవించాలని ప్రార్థన చేయండి. నా పిల్లలిద్దరూ కూడా వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ పిల్లలు కూడా దేవుని రాజ్యవ్యాప్తి కొరకు, సువార్త వ్యాప్తి కొరకు వాళ్ళు ప్రయాసపడాలని, వాళ్ళ ధనాన్ని మరి హెచ్చించాలని నేను ఎంతగానో దేవుని కోరుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. మీరందరూ వచ్చి మీరందరూ కూడా మంచిగా భోంచేసి క్షేమంగా మీ ఇళ్ళకి వెళ్ళాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను. దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక.